ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతి వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవయ భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి జై. కపిల భగవానుడు దేవాహుతి అమ్మతో ఏం చెప్తున్నారంటే, ఓ జనని, ఈ భౌతిక శరీరము ఎనిమిది శక్తులతో తయారవుతుంది. గాలి, నీరు, భూమి, ఆకాశము, అగ్నిము, అగ్ని అనే ఐదు శక్తులు పాంచభౌతిక శరీరం. అట్లాగే సూక్ష్మ శరీరం ఉంటుంది, అది మనస్సు, అహంకారము, బుద్ధి అని ఉంటుంది. ఆ సూక్ష్మ శరీరం, ఈ భౌతిక శరీరం కాల్చబడిన అది మాత్రం ఉంటుంది. దాంతోనే ఈ శరీరాలు పొందుతూ ఉంటారు. ఈ రెండు శరీరాలు అంతమైతేనే నా దగ్గర చేరతారు. అది జఠరాగ్ని ఆహారాన్ని ఎట్లా భస్మం చేస్తుందో, నా భక్తియుక్త సేవ వల్ల ఆ ప్రయత్నం లేకుండానే నశించిపోతాయి ఈ రెండు శరీరాలని భగవంతుడు చెప్తున్నారు. హరే కృష్ణ. ఈరోజు ఒక శ్లోకం తెలుసుకుందాం. శ్రీమద్ భాగవతం తృతీయ స్కందము ఇరవై ఐదో అధ్యాయము మూడు మూడో స్క తృతీయ స్కందం ఇరవై ఐదో అధ్యాయం ముప్పై నాలుగో శ్లోకం. నైకాత్మతాం మే సృహాయంతి కేచి మత్పాద సేవాభిరతా మదీహ ఏన్యోన్యతో భాగవతాః ప్రసజ్య సభాజయంతే మమ పౌరుషాని. భక్తి కర్మ యొక్క ఎడ అనురక్తుడైన వాడును మరియు నా పాదపద్మాల సేవ యందు అనవతరము నియుక్తుడైన వాడును అగు విశుద్ధ భక్తుడు ఏనాడును నాతో ఏకము కావాలని కోరడు. భక్తి యందు అకుటింతమగు నెలకొని అట్టి భక్తులు సదా నా లీలల స్మరణే కీర్తిస్తూ ఉండురు. అది ఈ భ భగవంతుడి యొక్క భక్తులందరూ కూడా ఆయన దగ్గరే లీనమైపోవాలి, ఆయన దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే ఆయనతో ఉండాలి, సమానంగా గొప్ప వ్యక్తిలాగా ఉండాలని ఎప్పుడు కూడా నిరాకార యోగుల్లాగా కోరరు వాళ్ళు ఎప్పుడు కూడా. అయినా సరే నిరంతరం భక్తియుక్త సేవలో భగవంతుడి సేవా కార్యక్రమాల నిమగ్నమయ్యే ఉంటారు. వాళ్ళు అకుంఠితమైన భక్తియుక్త సేవ ఎప్పుడు చేస్తూ భగవంతుడి సేవలో ఉంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది, మనం ఎక్కడున్నా కృష్ణ సేవకులమే, మనం శరీరం తర్వాత అయినా భగవద్ధామాన్ని చేరినా అక్కడ నిజమైన కృష్ణ సేవకులమని వాళ్ళు అర్థం చేసుకుని ఆ విధంగా నా భక్తి నిరంతరం కొనసాగిస్తూ ఉంటారని దేవాహుతికి చెప్తున్నారన్నమాట. మామూలుగా నిరాకారవాదులు ఐక్యం చెందాలని, లీనమవ్వాలని, బ్రహ్మజ్యోతిలో కలవాలని చూస్తూ ఉంటారు. అట్లాంటి వ్యక్తులు కాదు ఈ భక్తులు, వాటికి సంబంధించిన వ్యక్తులు కాదని భగవంతుడు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. జాయ్ శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.